హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో రెండు మంచి రెసిపీస్ని అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పుదీనా పచ్చడి అనమాట. తర్వాత గోంగూర ఎండు రొయ్యల కూర. ఈ పుదీనా పచ్చడి అయితే మనకి ఒక పది రోజుల పాటు చక్కగా నిలువ ఉంటుంది. సో నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. సో మనకి పుదీనా ఎంతో హెల్ప్ అవుతుందన్నమాట, మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అలాగే చిన్నపిల్లలకి పుదీనా పెడితే పొట్టలో పురుగులు ఉన్నా కూడా పోతాయంట. సో అంత హెల్దీయెస్ట్ అనమాట మనకి. సో ఈ పుదీనానైతే నీట్గా కడిగేసి ఆరబెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చింతపండు తీసుకున్నాను. నేను ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతటి చింతపండు తీసుకొని వేడి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ప్యాన్లో అయితే నూనె వేసుకున్నాను. తర్వాత ఈ కడిగి ఆరబెట్టిన పుదీనా వేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మనకి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా రెండింటికి సెట్ అవుతుందన్నమాట. చాలా టేస్టీ అండ్ హెల్దీ. ఇంకా పుదీనా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకొని చక్కగా పుదీనాని ఫ్రై చేసేసుకొని తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత మరి కొంచెం నూనె అయితే యాడ్ చేసుకొని నేను తీసుకున్న పుదీనా పెద్ద కట్టకి ఇరవై ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను అనమాట. సో ఇవి వేసేసిన తర్వాత నువ్వులు అనమాట. ఇవి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. పుదీనా పచ్చడిలో నువ్వులు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, కొంచెం మెంతులు అనమాట వేసేసుకున్న తర్వాత ఫ్రెష్ కరివేపాకుని చక్కగా రెండు మూడు రెమ్మలు నీట్గా కడిగేసుకొని అది కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని మొత్తం మిక్సీ జార్లో తీసుకొని పచ్చడి అంటే కంపల్సరీ జీలకర్ర వెల్లుల్లిపాయలు వేస్తాం కదా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వెల్లుల్లిపాయలు, నానబెట్టిన చింతపండు, నెక్స్ట్ వచ్చేసి పుదీనా అనమాట. మనం నానబెట్టడం వల్ల ఆ నీళ్లు కూడా ఉండడం వల్ల పచ్చడి చక్కగా స్మూత్గా ఉంటుంది అనమాట. గ్రైండ్ చేసుకున్నాక ఇంకా నార్మల్గా మనం పోపు వేసేసుకోవడమే. కొంచెం నాలుగు గిన్నెలు నూనె వేసుకుని పోపు దినుసులన్నీ వేసేసుకొని వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి ఇంగువ వేసేసి చక్కగా పోపు వేసేసాను. పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. చక్కగా వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే భలే బాగుంటుంది. నెక్స్ట్ గోంగూర ఎండు రొయ్యలు అనమాట. సో ఎండు రొయ్యలు గోంగూర కాంబినేషన్ భలే బాగుంటుంది. గోంగూర దేనికైనా సెట్ అవుతుంది, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. సో దీనికోసం అయితే నేను రెండు కట్టలు గోంగూర కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా ప్యాన్లో నూనె వేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి కడిగిన ఎండు రొయ్యలు అయితే వేసాను అనమాట. తర్వాత దీంతోపాటు కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసేసి రొయ్యల్లో స్మెల్ అంతా పోయే వరకు చక్కగా ఫ్రై చేస్తాను అనమాట. తర్వాత ఇంకా ఇక్కడ నేను వచ్చి రెండు కట్టల గోంగూర తీసుకున్నాను కదా. సో ఈ గోంగూర కొంచెం ముదురుగా ఉందనమాట. సో అందుకని కట్ చేసి అయితే వేసుకుంటున్నాను, అప్పుడు కొంచెం ఈజీగా మగ్గుతుంది. లేత గోంగూర అయితే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సో కట్ చేసిన గోంగూరను కూడా ఎండు రొయ్యల్లో వేసేసుకొని చక్కగా కొంచెం మగ్గిన తర్వాత రెండు స్పూన్ల వరకు కారము, అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసేసుకుని ఇంకా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా నీళ్ళు అయితే పోసేసుకుని చక్కగా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే గోంగూర ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.